శిలానగరం అనే పల్లెటూరులో శంకులుడు అనే అమాయక భక్తుడు నివసించేవాడు. అతడు పేదవాడైన హృదయంలో సీతారాములపై అపారమైన భక్తి ఉన్నవాడు. చిన్నప్పటి నుండి రామాయణ కథలతో పెరిగి రాముని దయ కోసం ఆరాటపడేవాడు. ఒకరోజు అయోధ్యలో రాజారాముడి జన్మదినోత్సవ వేడుకలు జరగబోతున్నాయని విన్నాడు. ఒక్కసారైనా రాముని దయాదృష్టిని పొందాలి అనే తపనతో పాదయాత్ర చేస్తూ అయోధ్యకు బయలుదేరాడు. దారి పొడవునా అతని గుండెల్లో ఒకే కోరిక, రాముడు దయతో నా వైపు చూస్తే చాలు అని. అతడు అయోధ్య చేరేసరికి వేలాది ప్రజలు సింహాసనంలో ఆసీనుడైన శ్రీరాముని చూస్తూ భక్తితో నమస్కరిస్తూ రామదర్శనం చేసుకుంటున్నారు. రాముని ఎందరెందరో మహామహులు మాట్లాడిస్తున్నారు. కానీ ఆ వేలాది జనాల్లో శంకులుడిని రాముడు అసలు గమనించనే లేదు. రాముడి దృష్టి తనపై పడాలంటే ఒకటే మార్గంగా కనిపించింది. ఆ జనసంద్రంలో శంకులుడు ఒక్కటే చూశాడు, సీతమ్మ ధరించే బంగారు పాదరక్షలు. వాటిని చూస్తూనే తన మనసులో ఈ విధంగా ఆలోచించాడు: సీతమ్మను ఎత్తుకు వెళ్ళిన రావణాసురుడు రాముని దయను పొందగలిగాడు. అలాగే నేను కూడా సీతమ్మ వారి పాదరక్షలు తీసుకువెళ్ళి రాముని దయాదృష్టిని పొందుతాను అని అమాయకమైన భక్తితో ఆలోచించాడు. ఆ జనసంద్రపు గందరగోళంలో భయం, భక్తి, ఆశల మధ్య తడబడుతూ సీతమ్మ వారి ఒక బంగారపు చెప్పును మెల్లగా తీసుకున్నాడు. ఆ క్షణంలో అతని మనసు బాల్యపు భక్తితో నిండిపోయింది. నేను చేసింది దొంగతనం కాదు, రాముని దయాదృష్టిని పొందడానికి నేను ఈ విధంగా చేశాను. రాముడు నా ఆవేదనను అర్థం చేసుకుంటాడు అని ఆశతో ఊరికి బయలుదేరాడు.